Hi friends, welcome to my channel. ఇక అర్జున్ ప్రసాద్ అయితే ఇంద్రకి వీడియో కాల్ చేస్తాడు. ఇక వీడియో కాల్ అయితే లిఫ్ట్ చేస్తాడు. ఇక లిఫ్ట్ చేయడంతో అయ్యి బాబోయ్ ఏం జరుగుతుంది అన్నట్టుగా అహల్య అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక వీడియో కాల్ అయితే ఆన్ చేయడంతో అక్కడ ఇంద్ర కనిపిస్తాడు. ఇక ఇంద్రాని అలా చూసి ఒక్కసారిగా అహల్య షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు ఇంద్రాని చూసిన అర్జున్ ప్రసాద్ అయితే చాలా సంతోషపడిపోతూ, ఒరే ఇంద్ర చెప్పు, నువ్వు ఎందుకు రాలేకపోయావో ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ చెప్పు. నువ్వు నేను మోసం చేశామని అంటున్నారు, మనం మాట తప్పిన వ్యక్తులు అని అంటున్నారు. చెప్పరా, నువ్వు నోరు తెరిచి ఎందుకు రాలేకపోయావో ఇక్కడున్న వాళ్ళందరికీ చెప్పరా అని అర్జున్ ప్రసాద్ అడుగుతాడు. ఇక అప్పుడు ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు, నాన్న నేను ఇక్కడున్న కొన్ని అనివార్య కారణాల వల్ల నేను రాలేకపోయాను. ఇక్కడ వాతావరణం అనుకూలించలేదు, అందుకే నా ప్రయాణం క్యాన్సిల్ అవ్వాల్సి వచ్చింది అని అయితే చెప్తాడు. ఇక ఆ మాటలు వినగానే అందరూ కాస్త ఊపిరి పీల్చుకున్నట్లు అవుతూ ఉంటే అహల్య మాత్రం షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతుంది. సరే, నువ్వు పెళ్లికి తొందరగా రావాలి, ఇంతకీ నీకు అతిథిని పెళ్లి చేసుకోవడం సమ్మతమే కదా అని అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటే, నాకు సమ్మతమే నాన్న ఈ పెళ్లి అని అయితే ఇంద్ర చెప్తాడు. ఇక ఆ మాటలు విని అహల్య మరింత షాక్ అయిపోతూ ఉంటే అదితి ఓకే అన్నట్టుగా మొహం పెడుతుంది. ఇక గౌతమ్ అయితే అటు ఇటు కానట్టుగా షాకింగ్గా అలా చూస్తూ ఉంటాడు. మరి ఇంద్ర నిజంగా మాట్లాడలేదు, ఏఐతో క్రియేట్ చేశాను అన్న విషయం తెలిస్తే అర్జున్ ప్రసాద్ ఏమవుతాడు, పెళ్లికి ఎలా మేనేజ్ చేస్తారు, మరి నెక్స్ట్ ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.